నా ప్రియమైన భారతదేశంలో ఉన్న సర్వ సహోదర సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో విలువైన 7 మాటలు పలికి ఉన్నారు. ఆ 7 మాటలు యేసుక్రీస్తు ప్రభువారు పలికి ఆ 7 మాటలో ఉన్న పరమార్థమును ప్రతి ఒక్క సహోదర సహోదరి తెలుసుకొని వారు కూడా ఆ 7 మాటల పరమార్థము ప్రకారంగా వారి నిజ జీవితంలో జీవించి దేవునికి మహిమకరంగా బ్రతకాలని దేవుడు ఆశతో ఈ మాటలు పలికి ఉన్నారు. అందులో ఒక మాటగా మనం ఈరోజు పరిశీలనగా చూస్తే లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అని యేసుక్రీస్తు ప్రభువారు క్షమాపణను గురించిన మాట మనకు మొదటి మాటగా తెలియచేస్తున్నారు. అంటే మొదటిగా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే క్షమాపణ హృదయం అనేది మనం కలిగి ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిస్తారు. అందులో మనము ఒక మాటను చూస్తే, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము అని అక్కడ మనం చూస్తాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోక ప్రార్థనలో కూడా ఏమని నేర్పిస్తున్నారంటే, మన తోటి సహోదర సహోదరిని క్షమించాలి అనే గొప్ప పరమార్థమైన విలువైన మాటను మనకు తెలియచేస్తున్నాడు ఆయన. కాబట్టి ఈ విలువైన క్షమా హృదయం అనేది మనం కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ మొదటి మాటలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే రెండోదిగా మనము శత్రువులను ప్రేమించాలి అనేది యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మొదటి మాటలో మనం చూస్తున్నాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో మీ శత్రువులను ప్రేమించుడి అని ఆయన వాక్యము ద్వారా మనం తెలియచేస్తున్నారు. ఈ భూమి మీద మనము శత్రువులను ప్రేమించటం అంటే అనుకున్నంత సులువు కాదండి. మనల్ని ద్వేషించిన వారిని గురించి, దూషించిన వారిని గురించి, మనల్ని బాధపరిచిన వారిని గురించి, హింసించిన వారిని గురించి మరలా వారిని మనం ప్రేమించాలంటే మనకు మనసు రాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పిస్తున్న పాఠము, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని యేసుక్రీస్తు ప్రభువారిని హింసిస్తున్న వారి గురించి ఆయన క్షమించారండి. ఆయన వారిని ప్రేమించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి వలె మనం కూడా మొదటిగా క్షమాహృదయం కలిగి ఉండాలి. రెండోదిగా మన శత్రువులను ప్రేమించగలిగిన వారుగా జీవించాలి. మూడోదిగా మనం చూస్తే మిమ్మల్ని హింసించు వారి గురించి ప్రార్థన చేయుడి అని అదే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో మనం చూస్తామండి. మనల్ని హింసించిన వారి గురించి మనం ప్రార్థన చేయడం అంటే అర్థం ఏమిటంటే, ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా తోటి వ్యక్తిని ఏదో ఒక మాట ద్వారానో, ప్రవర్తన ద్వారానో, క్రియ ద్వారానో హింసిస్తారు. హింసించినప్పుడు వారి గురించి మనం అధికారుల దగ్గరికి వెళ్తాం, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తాం. మనకున్న బలగం ఏదైతే ఉందో ఆ బలగం ఆధారం చేసుకొని మనం మరలా ప్రశ్నించడానికి, మరలా ఇంకా అనేకమైన మార్గాలలో వెళ్ళి మన జీవితంలో మనకు న్యాయం జరగాలని మనం కోరుకుంటాం. ఆ క్రమంలో ఎన్నో విధాలుగా అవతల వ్యక్తి బాధపరచబడవచ్చు, దుఃఖపరచబడవచ్చు, నిందింపబడవచ్చు, ద్వేషింపబడవచ్చు, దూషింపబడవచ్చు, చివరిగా చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద ఎవరైనా కూడా మనలను బాధపరుస్తే, దుఃఖపరుస్తే, మనల్ని హింసిస్తే ప్రతిగా మనము ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా వారి గురించి ఏం చేయమని యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియచేస్తున్నారంటే, ప్రార్థన చేయండి. మన పని ఏంటంటే ప్రార్థన చేయడం వరకే అండి. మనము ప్రార్థన చేస్తే ప్రార్థన విన్న దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు ప్రతిగా మనకు న్యాయం జరిగిస్తాడు.
ఒక క్రైస్తవులముగా ఈరోజు భారతదేశంలో ఉన్న మన తోటి సహోదర సహోదరితోటి ఈ మూడు లక్షణాలు మనం కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన 7 మాటలో మొదటి మాటలో ఈ పాఠాలు మనకు నేర్పిస్తున్నాడండి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అన్నాడంటే ఖచ్చితంగా ఆ మాటల వెనుక ఉన్న ఈ మూడు పరమార్థం అనేది, మూడు పాఠాలు అనేది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవడానికి ఆ మాట యేసుక్రీస్తు ప్రభువారు పలికారండి. అందులో ఒకటి ఏమిటంటే మనము క్షమాహృదయం కలిగి ఉండాలి. రెండోదిగా మన శత్రువులను ప్రేమించాలి. మూడోదిగా మనలను హింసించు వారి గురించి ప్రార్థన చేయాలి. ఇలా మనము ఈ మూడు లక్షణాలు కలిగి యేసుక్రీస్తు ప్రభువారు పలికిన శిలువలో 7 మాటలలో మొదటి మాటలో ఉన్న ఈ పరమార్థం తెలుసుకొని ఈ భారతదేశంలో ఉన్న ప్రతి సహోదర సహోదరిని మనము అర్థం చేసుకొని ఈ మూడు లక్షణాలతో జీవించాలని దేవుని పేరిట తెలియచేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నా. మరొక యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన 7 మాటలో రెండో మాటను, తదుపరి మాటలను కూడా మనం పరిశీలనగా తెలుసుకొని ఆ మాటలకున్న పరమార్థము మన జీవితంలో అనువదించుకొని జీవించటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you. Amen.